నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. బాప్తిసం తీసుకునే వాళ్ళు లేచి నుంచోండి. బాప్తిసం ప్రేరేపణ దయచేసిన వారు లేచి నుంచోండి. పరిశుద్ధాత్మ దేవుడు సమయంలో ఉందని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. మనము బాప్తిస కార్యక్రమంలోనికి దేవుడు నడిపించబోతా ఉన్నాడు. ఎవరి గురించి నువ్వు ఆలోచించొద్దు. దేవుడు నువ్వు ప్రేరేపణ దయచేస్తే, దేవుడు నీకు ప్రేరేపణ దయచేస్తే ఎవరి గురించి నువ్వు ఆలోచించొద్దు. నపుంసకుడు హృదయం వెంటనే తెరవబడి సువార్త పిలుపు గారు చెప్పగానే, లూదియ హృదయం తెరవబడిన వెంటనే, ఓ thank you lord. ఈ మధ్యకాల సమయమందు సువార్త ద్వారా ఓ గొంగళ పురుగు లాంటి నా జీవితాన్ని సీతాకోక చిలుకలాగా రూపాంతరమైన చెందిపోతున్నాను. ఎవరి గురించి నువ్వు భయపడొద్దు, నువ్వు ఆలోచించొద్దు. ఎవరేమనుకుంటానేమో, పడిపోతానేమో, జారిపోతానేమో అనుకుంటానేమో. నిన్ను తల్లి గర్భములో రూపించి ఉన్నాడు. ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయన నిలబెట్టగల సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన నిన్ను నడిపించే దేవుడు. నీకు మార్గమును, ఓ సరైన మార్గమును నడిపించే దేవుడు. నువ్వు ఎవరికి భయపడొద్దు. నా తల్లిదండ్రులకు చెప్పలేదు అనుకుంటున్నావేమో. నువ్వు అనుకోద్దు. దేవుడు నీ హృదయాన్ని తెరిచినట్లయితే నువ్వు లేచి నిలబడు. హల్లెలూయా, హల్లెలూయా. నూతన వస్త్రాలు లేవేమో అనుకుంటున్నావేమో, అయినా పర్వాలా. నపుంసకుడు నూతన వస్త్రాలు ధరింపలేదు. పేతురు గారి సువార్త ప్రకటన చేయగా 3000 మంది నూతన వస్త్రాలు ధరింపలేదు. వారు వెంటనే వారి హృదయాన్ని తెరవబడింది. వెంటనే వారు బాప్తిసం తీసుకున్నారు. నీ ఎవరికి భయపడొద్దు. నువ్వు యవనస్తుడు ఎందుకు తీసుకుంటున్నావేమో అనుకుంటున్నావేమో అని అంటావేమో, ఎవరికి భయపడొద్దు. నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నడిపించేవాడు, నిన్ను నడిపించేవాడు. నా చెల్లి, నా చెల్లి, ఆ తమ్ముడు, ఓ లేచి నిలబడు. ఈ మధ్యకాల సమయమందు లేచి నిలబడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వాయిదా వేస్తా ఉన్నావేమో. సహోదరి అనుకుంటుంది, నేను తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటుంది, కానీ వెనకంజ వేస్తుంది, వెనకంజ వేస్తుంది, వెనకంజ వేస్తుంది. ఓ thank you Lord, thank you Lord. లేచి నిలబడు, లేచి నిలబడు. ఆ పిలుపు అంటున్నాడు కదా, నా పక్షుడు అన్నాడు కదా, యా నీళ్ళు ఉన్నాయి ఇక్కడ. పిలుపు అంటా ఉన్నాడు, నీకు బాప్తీసం ఇవ్వడానికి ఆటంకం ఏమైనా ఉన్నాయా? వెంటనే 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 ఆయన శుద్ధి చేసుకున్నాడు. తను శుద్ధి చేసుకున్నాడు. యేసైన సొంతను అంగీకరించాడు, అంగీకరించాడు. నువ్వు నిలబడు, నిలబడు, నిలబడు. రక్షణ లేని వారు ఏమైపోయారు తెలుసా? ఓ మలేరియా, జాండిస్, నా టైఫాయిడ్లు వచ్చి కొంతమంది ఓ ఈ లోకాన్ని విడిచి నీకు ఇవ్వాలా? అతి స్థితి నీకు ఇవ్వాలా? దేవుడు నిన్ను మంచి ఆరోగ్యవంతురాలుగా, ఆరోగ్యవంతుడిగా నిన్ను ఉంచాడు. ఇది మిక్కిలి సమయం. ఇంత గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యము చేయనేలా? నా సహోదరి, లేచి నిలబడు, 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 నిలబడు. ఓ thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus. Oh thank you Lord, thank you Lord, thank you Lord. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. బాప్తిసం ఇచ్చే వారి గురించి ప్రార్థన చేద్దాం. యేసు మాకు ప్రార్థన చేస్తుంది, యేసు మాకు ప్రార్థన చేస్తుంది.